దావీదు మహారాజు నాతాను ప్రవక్తతో చెప్తున్న మాట ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటాం. నాతాను ప్రవక్త దావీదు మహారాజుకి ఒక కథను చెప్తూ ఉన్నాడు. ఏమని? ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఒకడు ధనవంతుడు, ఇంకొకడు పేదవాడు, దరిద్రుడు. దరిద్రుడికి ఒకే ఒక గొర్రె పిల్ల ఉంది, చాలా చక్కగా పెంచుకుంటూ ఉన్నాడు, ఒక కుమార్తె వలె పెంచుకుంటూ ఉన్నాడు. అయితే ధనవంతునికి చాలా గొర్రెలు ఉన్నాయి. వాళ్ళ ఇంటికి బంధువు రాగానే ఆ గొర్రెలన్నింటిలో దేన్ని తీయకుండా ఒక్కగానొక్కనటువంటి ఆ దరిద్రుని యొక్క గొర్రె పిల్లని తీసుకొని దాన్ని వధించి అక్కడ ఆయత్తం చేసిన వాడిగా, లేదా వాళ్ళకి విందు చేసిన వాడిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి మరి ఆ మనిషిని ఏం చేయాలి అని అడిగితే అప్పుడు దావీదు మహారాజు అంటున్నాడు ఏమని? నిశ్చయముగా ఈ కార్యం చేసిన వాడు మరణమునకు పాత్రుడు. సత్యం ఏంటంటే ఆయన నోటి నుంచే పలికిస్తూ ఉన్నాడు. సత్యం ఏంటంటే మరణానికి పాత్రుడు అనగా ఇతరుల యొక్క సొమ్మును తీసుకున్నవాడు, లేకపోతే అన్యాయం చేసినవాడు నిశ్చయముగా మరణానికి పాత్రుడు. ఇది సత్యం. ధర్మశాస్త్రం ప్రకారము మనం పాపం చేస్తే పాపానికి వచ్చే జీతం ఏంటి? మరణము. ఇది సత్యము, ఇది తథ్యము. సత్యం ఏంటంటే మనం అందరం కూడా పాపం చేసి పాపం లేదని చెప్పుకుంటే ఏంది? రండి, యోహాను పత్రిక 1వ అధ్యాయము 8వ వచనంలో మనం చూస్తే, మనం పాపం లేని వారు అని చెప్పుకునే ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుందము, మరియు మనలో సత్యం ఉండదు. 10వ వచనం, మనం పాపం చేయలేదని చెప్పుకునే ఎడల అది ఆయనను అబద్ధికునిగా చేయవారు మగుదుము. ఇది అలా గుర్తుపెట్టుకోండి. పాపము చెయ్యలేదు అని చెబితే అసత్యం, మనలో సత్యం ఉండదు, అబద్ధికులము. మనం అబద్ధికులం అయ్యుండి దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నాం. కనుక అబద్ధికులందరూ ఎక్కడికి వెళ్తారు? ప్రకటన 21:8 ప్రకారం ఆ మరణానికి, రెండవ మరణం నరకానికి పాత్రులు. ఇది సత్యం. మనం అందరం కూడా అబద్ధికులమే కనుక అబద్ధికులము కూడా నరకానికి వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. ఇది సత్యం, ఇది యథార్థం. సత్యం ఇది చెప్తుంది. అదే ధర్మశాస్త్రం కూడా చెప్తుంది. చదువుదాం రండి. రోమాపత్రిక 7వ అధ్యాయము 7వ వచనం. కాబట్టి ఏమందుము? ధర్మశాస్త్రం పాపమాయనా? అట్లనరాదు. ధర్మశాస్త్రం వలనే కానీ ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే పాపం అంటే ఏందో తెలియజేస్తుంది. ఇంకా మనం అదంతా చదువుకుంటూ వెళ్తే పాపం వల్ల వచ్చే జీతం అని మనకు తెలుసు. అంటే ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే ఈ పాపం చేస్తే ఈ శిక్ష వెయ్యండి, ఇది సత్యం, ధర్మశాస్త్రము సత్యం. మరి కృప ఏం చెప్తుంది? సత్యం ఏంటంటే మనం పాపులము, మనం మరణానికి పాత్రులము, మనం మరణించవలసిందే. ఎందుకనగా పాపులమైన మనం మరణానికి పాత్రులం. ఇది సత్యం, ఇది యథార్థం, ఇది వాస్తవం, ఏ భేదం లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఇది సత్యం దేవుని వాక్య ప్రకారం. అందుకే 2 కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం చివరి భాగం, చివరి లైన్ చదవ. అక్షరము చంపును గాని ధర్మశాస్త్రం లిఖితము అక్షరాల ప్రకారం అక్షరార్థంగా రాయబడింది. అక్షరం ఏం చేస్తుందంట? మనిషిని చంపును. ఆత్మ ఏం చేస్తుంది? జీవింపజేస్తుంది. కాబట్టి సత్యం ఏంటంటే, వాక్యం ఏం చెప్తుందంటే, ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, మీరు పాపులు, పాపం వలన వచ్చే జీతం మరణం, మరణానికి పాత్రులైన వారు. ఇప్పుడు ఆ వాక్యం ఏమైందంటే కృపా సత్య సంపూర్ణుడిగా. రండి, 1వ అధ్యాయం యోహాను సువార్త 14వ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా ఏం చేసిందంట? అది మన మధ్య నివసించింది. ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య. సత్యం ఏంటి అంటే మరణానికి పాత్రలము, ఇది సత్యం. మరి కృప ఏం చెప్తుంది? కృప ఏం చేస్తుంది? క్షమిస్తుంది. కృప ఏం చేస్తుంది? క్షమిస్తుంది. అయ్యో పాపం అంటుంది, పోనీలే అంటుంది. మరి ఎట్లాగూ కృపేమో క్షమిస్తుంది, పోనీలే పాపం అని చెప్పేసి ఆపుతుంది. వాస్తవానికి సత్యమేమో శిక్ష విధించాలి. ఆ శిక్ష విధించకపోతే అన్యాయము, అక్రమము, సత్యం అనేది అందులో ఉండదు. కనుక కృపా సత్యము రెండు కూడా వస్తా ఉన్నాయి అనే సంగతి గుర్తుపెట్టుకోరండి. 2వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం చదువుదాం ఇప్పుడు. నేను పాపం చేసినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండానట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. కాబట్టి కృప ఏం చేస్తుందంటే పరిహారము గావిస్తూ ఉంది. నీకు రావలసిన మరణానికి పరిహారంగా ప్రాయశ్చిత్తంగా ఆ కృపా సత్య సంపూర్ణుడుగా వాక్యమై ఉన్న దేవుడు అక్షరం చంపేస్తుంది కానీ ఆత్మ బ్రతికిస్తుంది. కనుక ఆత్మ స్వరూపైనటువంటి దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు యథార్థంగా సత్యంగా కృపా సత్యంగా ఈ లోకానికి శరీరధారిగా రావలసిన వాడిగా వచ్చినాడు. ఎందుకు కృపా సత్య సంపూర్ణంగా నీ లోకానికి రావాల్సి వచ్చిందంటే నీ మరణానికి పరిహారంగా ఆయన మరణం. కృప ఏం చేస్తుందంటే నీకు బదులుగా, నాకు బదులుగా, మనందరికి బదులుగా ఆయనని మరణానికి అప్పజెబుతూ వచ్చింది.
వాస్తవానికి దావీదుకు రావాలి మరణం, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? మరణాన్ని. అందుకే ఆయన అంటాడు, అంత క్లియర్గా అంటాడంటే, ఆ మనుష్యుడవు నాతాను, ఆ మనుష్యుడు నీవే కనుక నీకు రావలసిన మరణము దేవుడు తీసుకున్నాడు. కృపాసత్య సంపూర్ణంగా ఈ లోకానికి వస్తున్నటువంటి ఆ దేవుడు నీకు బదులుగా నాకు బదులుగా మరణానికి పరిహారంగా తన ప్రాణాన్ని పెడుతూ వచ్చాడు. అదే కృప. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించెను. ఇప్పుడు 5వ వచనం, అయినను దేవుడు కరుణా సంపన్నుడయ్యుండి మనం మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తు కూడా బ్రతికించెను. ఆ కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు. మనం దేని చేత రక్షించబడ్డామంట? కృప చేత. కృపేమో రక్షిస్తుంది, కృపేమో బ్రతికిస్తుంది, కృపేమో క్షమిస్తుంది, కృపేమో పరిహారం చేస్తుంది. కానీ సత్యం ఏం చెప్తుంది? వాడు చావలసిన వాడే, ఆమె చావవలసినదే, పాపానికి ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా జరగవలసిందే. అదే పరిసయ్యులు శాస్త్రులు అంటున్నాయేమని, ఈమె వ్యభిచారంలో పట్టబడింది. ఏమని మోషే ఏం చెప్తున్నాడంటే ధర్మశాస్త్రంలో రాళ్లతో కొట్టి చంపాలి కదా. అవును సత్యమే, రాళ్లతో కొట్టి చంపాలి. కానీ కృప ఏం చెప్తుందంటే వద్దు, మరి ఆ శిక్ష ఎవరు భరించాలి? అందుకే దేవుడు కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి వచ్చాడు. కనుక ఎందుకు కృపాసత్యమో రెండు కలుసుకుని ఒకటానికి కృపేమో క్షమించమంటుంది, సత్యమేమో శిక్షించమంటుంది. రెండు పొత్తు కుదరవు కదా, అందుకే రెండు కలుసుకోవాల్సిన సందర్భం వచ్చింది. రండి, దేవుని యొక్క ఏర్పాటును బట్టి కీర్తన గ్రంథంలో 85వ కీర్తన 10వ వచనం. కృపాసత్యాలు ఏం చేసినాయి అంట? కలుసుకొని కలుసుకొని శరీరధారిగా ఈ లోకానికి వచ్చినాయి. ఏ మనుష్యుడు కూడా మరి మరణానికి తప్పించుకోవడానికి అవకాశం లేదు, లేదా మరణానికి ప్రాయశ్చిత్తంగా ప్రాణాన్ని పెట్టడానికి ఎవరూ కూడా లేరనమాట. పాప పరిహారార్థమై ప్రాయశ్చిత్తంగా పరిశుద్ధుడే ప్రాణాన్ని పెట్టాల్సిన అవసరం ఉంది. కనుక ఆ ప్రాణాన్ని పెట్టడానికే యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధుడైనటువంటి దేవుడు కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి వచ్చాడు. వాస్తవానికి నీ నా పాపముల బట్టి, నీ నా అతిక్రమమును బట్టి, దేవునికి మనం చేసినటువంటి తిరుగుబాటును బట్టి మనం చావలసిన వారము, మనం ఎన్నో దోషాలు మనము చేసిన వారము. అయినప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే క్షమిస్తూ. రాండి, సామెతల గ్రంథం 16వ అధ్యాయం 6వ వచనం. కృపాసత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము. మొట్టమొదటి మనం జ్ఞాపకం చేసుకున్నాం, కృప మనల్ని ఏం చేస్తుందంటే క్షమిస్తుంది, సత్యం ఏం చేస్తుందంటే చంపేస్తుంది. ఆ రెండు కలుసుకున్నాయి. కలుసుకొని మన పాపాలకు ఏం చేసింది అంటే ప్రాయశ్చిత్తం. మొట్టమొదటిది పాపాలకు ప్రాయశ్చిత్తం చేసింది కృపా సత్యం. రెండవది మన దోషాలు, పాపం చేయటమే కాదు, ఇక చేసే దోషాలు ఎన్నో, దోషాలకు కూడా ఏం చేసింది? ఇప్పుడే చదువుకున్నాం, మళ్ళా చదువుదాం. సామెతలు 16:6. కృపాసత్యముల వలన దోషములకు ప్రాయశ్చిత్తము కలుగును. రెండు విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకు దేవుడు కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి రావాల్సి వచ్చిందంటే, మనము యథార్థంగా లేదా వాస్తవానికి లేదా సత్యానికి మనం చావలసిన వారము. మన పాపాలను బట్టి మనం చనిపోకుండా పాపానికి పరిహారంగా తన ప్రాణాన్ని పెట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారే యేసు అనే నామమున కృపాసత్య సంపూర్ణుడుగా వాక్యమై ఉన్న దేవుడు, ఆత్మస్వరూపి అయిన దేవుడు ఈ లోకానికి వచ్చాడు. రెండవది పాపాలు క్షమించడమే కాదు, దోషాలకు కూడా ప్రాయశ్చిత్తం. రెండవది ఏంటిది? దోషములకు కూడా ప్రాయశ్చిత్తం చేస్తూ వచ్చాడు. కృపాసత్య సంపూర్ణ మనల్ని రక్షిస్తూ వచ్చింది. మూడో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మూడో విషయాన్ని కీర్తనలు 57వ కీర్తన 3వ వచనం. ఎందుకు కృపాసత్యాల్ని ఆయన కృతజ్ఞతాపూర్వకంగా దేవుణ్ణి స్తుతిస్తున్నాడంటే, నీకు దూషణ కలిగినప్పుడు, ఇతరులను దూషిస్తూ వచ్చినప్పుడు, సాతాను నిన్ను దూషిస్తూ వచ్చినప్పుడు, లేకపోతే ఇంకా ఇరుగు పొరుగు వారు నిన్ను లేదా నీ శత్రువులు నీ మీద దూషణ పాలు మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు, దోషాలను తొలగించడానికి, పాపాలు తొలగించడానికే కాదు, దోషాలు తొలగించడానికే కాదు, దూషణలను కూడా తొలగించడానికి. మనం ఒక పాట వింటాం, నన్ను ఎంతగా ప్రేమించితవో నిన్ను అంతగా దూషించి తిని. అది నేను కూడా ఫస్ట్ ద్వేషించి తిని అనుకున్నా, కాదు దూషించి తిని. ఆయన ముస్లిం, ఆయన రాసిన ఆయన, వాళ్ళు సహజంగానే దూషిస్తారు, ద్వేషించడం కాదు దూషించి తిను అని అంటాడు అనమాట. కాబట్టి మనం దోషకులం. అపోస్తలుడైన పౌలు కూడా అదే అంటాడు. ఎలాంటి వారమంట? దోషకుడను హింసకుడను. మన దోషంలో మన మీద దాడి చేస్తున్న మనల్ని మనం దూషించడమే కాదు, మన దోషంలో ఆయన సహించి మనల్ని దూషించే వారి నుంచి కూడా ఆయన ఏం చేశాడు? మనల్ని కాపాడటానికి, తప్పించడానికి కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి వచ్చిన వాడిగా ఉన్నాడు. వాడు ఎంత గొప్ప ప్రేమ ఆయనది. వాస్తవానికి మరణానికి పాత్రలము అయినా సరే ఆయన మనల్ని రక్షిస్తూ వచ్చాడు. మన పాపాలు క్షమించి ప్రాయశ్చిత్తం చేస్తూ వచ్చాడు. వాస్తవానికి సత్యం ఏంటంటే మనం చనిపోవలసిన వారము, కృపేమో మనం బ్రతికించాలంది. కనుక సత్యంగా నిలబడాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి?
చనిపోవాలి. మన బదులు చనిపోవడానికి ఆయన వచ్చాడు, ఇది గుర్తుపెట్టుకోండి. రెండవది, మనం ఎన్నో దోషాలు చేసాం, దానివల్ల కూడా మనకు ఎన్నో శిక్షలు రావాలి. కానీ మన దోషాలకు కూడా ఆయన ప్రాయశ్చిత్తం చేస్తూ వచ్చాడు. మనం ఎంతోమంది దూషించడానికి అవకాశం కల్పించాం. మనల్ని దూషించే వారి నుంచి కూడా మనల్ని విడిపించడానికి, దూషణ పాలు కాకుండా దేవుడు మనల్ని కాపాడటానికి కృపాసత్య సంపూర్ణుడిగా ఈ లోకానికి వచ్చినవాడిగా ఉన్నాడు. కనుక దావీదు మహారాజ్ జీవితంలో ఆయన అందుకే చెప్తున్నాడు ఏమని, నీ కృపాసత్యములను బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాను. ఒకవేళ నీలో పాపం లేదని నువ్వు అనుకుంటే, నేనే పాపం చేయలేదనుకుంటే, నువ్వు నీలో సత్యం లేదు, నువ్వు అబద్ధికుడు, అబద్ధికురాలు. కనుక అబద్ధాన్ని బట్టైనా సరే నేనే పాపం ఎరగనయ్యా అని అనుకుంటుంటే నిజంగా నిన్ను నువ్వు మోసం చేయటమే కాదు, దేవుణ్ణి అబద్ధం ఆడిస్తున్నావు అని అర్థం. దేవుని వాక్యం సత్యము, నీ వాక్యమే సత్యం. సత్యమైన వాక్యాన్ని నీవు అసత్యంగా చెప్తున్నావు అని అర్థం. అంటే నువ్వు నీతిమంతురాలుగా, నువ్వు నీతిమంతుడుగా, నువ్వు యథార్థవంతుడుగా, నువ్వు యథార్థవంతురాలుగా, నువ్వు సత్యవంతుడుగా, నువ్వు సత్యవంతురాలుగా కనపరుచుకోవడం కోసం దేవుణ్ణి అబద్ధికుడిని చేస్తున్నావు. అర్థమవుతుందా? ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, కానీ మనమేమో అబద్ధికులము. నేనే పాపం ఎరగను, దేవుడే అన్యాయంగా నాకు ఇదంతా చేశాడని చెప్పేసి దేవుడిని అబద్ధికునిగా చేస్తూ ఉన్నాం. కనుక దానివల్లైనా కానీ మనం నరకానికి వెళ్ళవలసిన వారమే, రెండవ మరణానికి పాత్రులమే. కానీ మరణాన్ని తప్పించడానికి వాక్యమై ఉన్న దేవుడు, జీవమై ఉన్న దేవుడు, వెలుగై ఉన్న దేవుడు నిన్ను సత్యంలోనికి వెలిగించడానికి, నువ్వు అబద్ధంలో ఉన్నావమ్మా, అబద్ధంలో ఉన్నావు నాయన, సత్యాన్ని తెలుసుకోవడానికి, సత్యమందు ప్రతిష్ఠ చేయటానికి కృపాసత్య సంపూర్ణుడుగా ఆయన ఈ లోకానికి. వాస్తవానికి ఆ రెండు కలుసుకో, క్షమాపణ శిక్ష రెండు కలుసుకో. క్షమిస్తే శిక్ష అన్న తప్పించబడాలి, లేదా శిక్షిస్తే ఇంక క్షమాపణ ఎక్కడుంది, శిక్షిస్తే ఇంక కృప ఎక్కడుంది? ఆ రెండు వేరు వేరు, కానీ ఆ రెండు కలుసుకొని ఎవరిలో? యేసుక్రీస్తు ప్రభువారిలో. ఆ రెండు కలుసుకొని నిన్ను రక్షించటానికి వాక్యమై ఉన్న దేవుడు కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి వచ్చాడు. మనం పాపులం కనుక, మనం రక్తమాంసం గలవారం కనుక, ఇవన్నీ మనకు తెలిసి మాటలన్నీ కూడా. కనుక సత్యమై ఉన్న దేవుడు మనల్ని రక్షించడానికి, మన దోషాలు క్షమించడానికి, మన పాపాలు క్షమించటానికి, మన దోషాలను భరించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఇంకొక మాట చదువుకుందాం. 2 సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనం. నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికి పోదుమో తెలియని మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు? నీవు తిరిగి నీ సహోదరులను తోడుకొని పొమ్ము, కృపాసత్యములు నీకు తోడుగా ఉండునుగాక. నువ్వు ఎక్కడెక్కడో అది సందర్భం అంతా మనకు వేరు. దావీదు మహారాజు తన కుమారుడి చేత అబ్షాలోము చేత తరమబడుతూ ఉన్నప్పుడు ఇత్తయి అనేటువంటి వ్యక్తి ఆయన వెంబడించడానికి లేదా ఆయనతో పాటు ఉండటానికి వస్తాడనమాట. ఆయన ఏం చెప్తున్నాడు? నేను సచ్చినా బ్రతికినా నీతో నా యెహోవా జీవముతోడు నా ఏలినవాడు రాజు ఒక నీతోనే ఉంటాను. అంటే ఒక స్థిరత్వము లేనటువంటి జీవితానికి, ఎవరి మీదో ఆధారపడి జీవిస్తున్న జీవితానికి, నువ్వు నమ్ముకున్న వ్యక్తే లేకపోతే నువ్వు ఆధారపడిన వ్యక్తే మరి తిరుగులాట, స్థిరత్వం లేక తిరుగులాడుతూ ఉన్నప్పుడు వారి మీద ఆధారపడిన నీకు స్థిరత్వాన్ని దయచేయటానికి కృపాసత్యములు తోడుగా ఉంటాయి. అంటే ఎక్కడున్నా సరే కృపాసత్యములు ఏం చేస్తున్నాయి అంటే నీకు తోడుగా ఉంటాయి. నువ్వు ఎంతమంది మీద నువ్వు నమ్ముకున్న వాళ్ళు, లేదా ఇత్త ఏం చేశాడు, రాజు నమ్ముకొని అక్కడికి వచ్చాడు, దావీదు నమ్ముకొని. అప్పుడు అందుకని రాజుకే దిక్కు లేదు, ఎక్కడికి పోతామో తెలియని మాతో నీకెందుకయ్యా, నువ్వు ఇక్కడ ఉండు, కృపాసత్యములు నీకు తోడు అంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. కృపాసత్యములు ఏం చేస్తాయంటే మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడేగా ఉంటాయి. అందుకే అంటే నువ్వు ఇక్కడే ఉండు, కృపాసత్యములు నీకు అంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నాలుగు విషయాలు మనం జ్ఞాపకం చేస్తాం. ఇంకా చాలా ఉన్నాయి కానీ సమయాన్ని బట్టి మనము చెప్పుకోవట్లేదు. ఈ నాలుగు విషయాలు జ్ఞాపకం చేస్తాం. ప్రభువా, నా జీవితంలో ఒక స్థిరత్వం లేదు, దేవుని నమ్ముకున్నాను, నీవే నా రాజు అని నమ్ముకున్నాను, కానీ ఎన్నో రకాల పరిస్థితులు నన్ను వెంటాడుతూ వచ్చినప్పుడు, అటు ఇటు తిరుగులాడుచు ఒక స్థిరత్వం లేని జీవితం నాలో ఉన్నప్పుడు, ఏ విధంగానూ ఆత్మీయంగా స్థిరత్వం లేదు, ఆర్థికంగా స్థిరత్వం లేదు, లేకపోతే ఇంకా లోకంలో రకరకాల పరిస్థితుల్లో కూడా నాకు ఎలాంటి మనసు కూడా నెమ్మది లేదు, మనసు నిలకడలేదు, అటు ఇటు పరిగెత్తుతూ ఉంది. అలాంటి నాకు ఒక స్థిరమైనటువంటి మనసును, అందుకే దావీదు మహారాజు 51వ కీర్తనలు అంటాడు ఏమని, పాపం చేసినప్పుడు ఆయన రాసిన కీర్తన అది ఏమని, స్థిరమైన మనసు నాకు మరలా కలగ. దావీదు చేసిన పాపాన్ని బట్టి ఇప్పుడు ఆయన పరిగెత్తుతున్నాడు, దేవుని శాపం అది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే నీకు తోడుగా ఉంటాడు, నీకు కూడా స్థిరత్వం దయచేస్తూ వచ్చాడు. ఇంకొక మాట చదువుకుందామా, ఎందుకు జ్ఞాపకం వస్తా ఉన్నాయి. ఇంకొక మాట చదువుకుందాం. గలతీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మన ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. కాబట్టి శాపగ్రస్తులమైన మనల్ని ధర్మశాస్త్రం ప్రకారం సత్యం ఏంటంటే మనం శాపగ్రస్తులం.
శాపం నుండి విడిపించడానికి కృపాసత్య సంపూర్ణుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తూ వచ్చి శాపమునంతా ఆయన తీసుకొని మ్రాను మీద వేలాడే ప్రతివాడు శాపగ్రస్తుడు కనుక నీ నా పాపము నిమిత్తము శాపము నిమిత్తము ఆయన శాపముగా పాప శరీరాకారంతో ఈ లోకానికి వచ్చి మన శిక్ష యావస్తు భరించి మనల్ని ఆశీర్వదిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. ఎందుకు కృపాసత్య సంపూర్ణుడిని దేవుని ఆరాధిస్తూ ఉన్నాడంటే సత్యం ఏంటంటే మన శాపగ్రస్తులము, అయితే మన ఆశీర్వాదాలకు అంతే. ప్రభు ఎంత గొప్ప ఆశీర్వాదం నాకు ఇచ్చావు, ఎన్ని చెప్పుకోవచ్చు మనం, ఎన్ని ఆశీర్వాదాలు ఈ లోకంలో ఎన్నో రకాల పరిస్థితుల్లో కూడా సాలిని దేవుడిగా ఉండి, అంతేకాదు పరలోకానికి పరలోక రాజ్యానికి మనల్ని వారసులుగా చేస్తూ ఉన్న గొప్ప దేవునికి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో పర సంబంధమైన ఆశీర్వాదాలతో మనల్ని నింపిన దేవుణ్ణి మనము ఆరాధించాలి. ఈ కృపా సత్యమును బట్టి నేను నిన్ను ఆరాధిస్తూ ఉన్నాను, లేదా నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాను. కనుక గొప్ప దేవా, నీవు నాకు చేసిన మేలులకు, నువ్వు చూపిన కృపాసత్యములకు నేనేమి చెల్లించగలనయ్యా? నీ నామంత్ర కంటే నీ వాక్యాన్ని గొప్ప చేసావు. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా యేసు అనే నామం లేక ఈ లోకానికి వచ్చి నన్ను కాపాడుతూ వచ్చారు. నన్ను ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే వద్దులే, పెంచిపోతా ఉన్నాయి. ఈ 5 విషయాల్లో దేవుని మనం కృపాసత్యం వల్ల మనకేం కలిగిందంటే పాపానికి ప్రాయశ్చిత్తం జరిగింది. రెండవది మన దోషాలకు ప్రాయశ్చిత్తం జరిగింది. మూడవది దోషాల వల్ల వచ్చే నొప్పి. అందుకే యోబు గ్రంథంలో ఏమంటాడంటే నోటి మాటలతో కలిగే నొప్పి కూడా నీకు తగలకుండా నేను నిన్ను కృపాసత్య సంపూర్ణంగా అనేకులు నిన్ను దూషిస్తూ నిన్ను బాధ పెడుతూ ఉన్నప్పటికీ ఆ మాటలు కూడా తగలకుండా నిన్ను కాపాడాలని ఆయన వచ్చిన వాడిగా ఉన్నాడు. నాలుగవదిగా మనం చూస్తే ఆయన ఏం చెప్తూ వచ్చాం? స్థిరత్వం లేనటువంటి మనకు ఒక స్థిరమైన ఏర్పాటు, ఒక స్థిరమైన విశ్వాసం, ఒక నిరీక్షణ ఉంది. ఏమని? ఈ లోకంలో ఎన్ని శ్రమలన్నా రాని, ఎన్ని కష్టాలన్నా రాని, ఎన్ని ఇబ్బందులన్నా రాని, ఈ లోకం విడిచిపెడితే ఎక్కడికి వెళ్తాం? పరలోకానికి వెళ్తాం. ఈనాడు చాలామంది ఆ స్థిరత్వం లేదు. సావు అంటే భయం, కష్టం అంటే భయం, రేపేమైద్దో అనేటువంటి భయం. ఎందుకంటే నిలకడ లేదు, స్థిరత్వం లేదు. అంటే ఈ లోకం విడిచిపెడితే పరలోకం వెళ్తామనే నిరీక్షణ కూడా లేదు. కానీ నీకు నాకేముందంటే ఈ లోకం విడిచిపెడితే దేవునితో ఉంటాం, పరలోక రాజ్యంలో ఉంటాం, ప్రభుతో ఉంటామనే స్థిరమైన నిరీక్షణ కృపాసత్య సంపూర్ణుడుగా ఆయన మనకిచ్చాడు. ఐదోదిగా మనం చూస్తే శాపానికి, మనం చేసిన పాపాన్ని బట్టి మనకు శాపం వచ్చింది. అన్నీ నష్టాలే, అన్నీ శాపాలే. అయితే ఆ శాపాన్ని ఆయన భరించి మనకు ఆశీర్వాదం ఇచ్చాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం అంటే ఎన్నో రకాలుగా అన్ని ఆశీర్వాదాలు ఇచ్చిన దేవుణ్ణి మనము ఆరాధించబద్ధులమై ఉన్నాం. కనుక కృపాసత్యములను బట్టి దేవుని ఆరాధిద్దాం. వాస్తవానికి ఎంత శిక్ష అనుభవించాలి మనం, కాళ్ళ చేతుల్లో ఆమె చేసిన పాపాన్ని బట్టి ఆమెకు శిక్ష రావాలి. కానీ అమ్మ ఎవరిని శిక్షించలేదు ప్రభు, నేను నీకు ఎందుకంటే నీ శిక్షను నేను తీసుకుంటున్నా, అంతే. నీ శిక్షను నేను తీసుకుంటున్నా, నీకు బదులుగా నేను శిక్ష అనుభవిస్తా, కనుక నీకు విడుదల కలగజేస్తా, నీకు విమోచన కలగజేస్తాను అన్నాడు. దావీదు కూడా ఆ మనుషుడు నీవే, ఆ మనుషుడు మరణానికి పాత్రుడు అంటున్నా బాగానే ఉంది, ఆ మనుషుడు నీవు మరణానికి, అవును, నీకు బదులుగా దేవుడు మరణాన్ని తీసుకున్నాడు. కనుకనే దావీదు మహారాజు చెప్తున్నాడు ఏమని, నీ కృపాసత్యమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. గత వారంలో అయితే నువ్వు నన్ను కలగజేసిన విధానాన్ని బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఇప్పుడైతే నువ్వు నన్ను క్షమించిన దాన్ని బట్టి, నాకు ప్రాయశ్చిత్తంగా నీ ప్రాణం పెట్టిన దాన్ని బట్టి. వాస్తవానికి ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే నేను చావాలి, సత్యం అది. కానీ నీ కృప ఏం చేస్తుందంటే నన్ను బ్రతికించాలని ఇష్టపడుతూ ఉంది. కృపచేత బ్రతికించావు, కేవలం నీ యొక్క కృపే. కనుక ఆ రెండు కలిసి ఇప్పుడు ఆ రెండు కలిసి మనల్ని కాపాడుతూ ఉన్నాయి. అందుకే దేవుణ్ణి స్తుతించే వారిమిగా ఉందాం.